గ్రామం కమ్మేట మండల్ చేవల్ల రంగారెడ్డి డిస్టిక్ ఈ బెడ్ పైన ఉన్న ఆయన మా ఆయన ఆయనకి యాక్సిడెంట్ అయింది రెండు సంవత్సరాల క్రితం యాక్సిడెంట్ అయింది హెచ్పి గ్యాస్లో పనిచేస్తుండే సడన్గా బైక్ స్కిడ్ అయి పడిపోయి బ్రెయిన్ సర్జరీ అయింది అపోలో హాస్పిటల్లో నాలుగు నెలలు ట్రీట్మెంట్ తీసుకున్నాము అది దగ్గర పొలం ఉంటే అమ్మేసి యాభై లక్షల వరకు పెట్టినాం ఇంకా మా దగ్గర ఏం లేదు ఉన్న పరంగా ఇల్లు కూడా లేదు మాకు ఇక్కడ శంకరపల్లి శోభా హాస్పిటల్లో చిన్న రూమ్ ఇచ్చిండ్రు రెంట్కున్నాము ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి రెంట్ కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాము ఇప్పుడు వీళ్ళు కూడా ఖాళీ చేయమని చెప్తున్నారు మాకు ఇంకా ఏం తోయాలో తెలియక ప్రభుత్వం సాయం కోసం టీవీ ఛానల్ అన్నీ సంప్రదించాము ఎప్పుడైనా కొంచెం ప్రభుత్వం మా బాధ విని మాకేమన్నా హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాం ఇద్దరు అబ్బాయిలు నాకు ఒక అబ్బాయి సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది ఈ చిన్న అబ్బాయి ఎయిత్ క్లాస్ వాళ్ళిద్దరు స్టడీ కూడా మానేపించినాం వాళ్ళ ఫీజులు కట్టలేని పరిస్థితి ఇప్పుడు తిని ఉండలేని పరిస్థితిలో ఉన్నాం మాకు ఏమన్నా హెల్ప్ చేయమని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం కాళ్ళు చేతులు అతనికి ఏం పని చేయలేదు మొత్తం బెడ్ పైనే బెడ్కే పరిమితం అయ్యి ఉన్నాడు రెండు సంవత్సరాల నుంచి ఒక చూప్ మాత్రమే అంత ట్యూబ్ నుంచి అతనికి ఏమన్నా ప్రభుత్వం హెల్ప్ చేయమని ప్రభుత్వమే కాదు ఇంకా ఎవరైనా సరే మా పరిస్థితి చూసి కొంచెమైనా జాలి కలిగి మాకు ఏమైనా సాయం చేయమని కోరుకుంటున్నాము ఆయన ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు ఈయనకి రోజు ఫిజియోథెరపీ చేయ చేయించమని డాక్టర్స్ చెప్పారు కానీ మేమున్న పొజిషన్లో ఇప్పుడు డబ్బులు లేక ఫిజియోథెరపీ కూడా చేపిస్తలేము ఎవరైనా సరే ఆర్థిక సాయం చేస్తే ఆయనకు డైలీ ఫిజియోథెరపీ చేపిస్తాము చేపిస్తే కొంచెం క్యూర్ అయ్యే అవకాశం ఉందని డాక్టర్స్ చెప్తున్నారు చేపించకపోతే ఇల్లనే ఉంటాడు బెడ్ పైన ఉంటాడు అని చెప్పిండ్రు అందుకని మీరు కొంచెం దయచేసి మాకు ఆర్థిక సాయం చేయగలరు చేయాలనుకుంటే మా ఫోన్ నంబర్ చేసి మా ఫోన్ నంబర్కి సాయం చేయాలనుకున్న వారి నంబర్కి సాయం చేయండి నైన్ త్రీ నైన్ జీరో ఫైవ్ సిక్స్ టూ ఎయిట్ జీరో ఎయిట్ మా ఫోన్ నంబర్ నైన్ త్రీ నైన్ జీరో ఫైవ్ 62808